రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతు సోదరులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం కాటన్ మీద స్ప్రే చేసిన మందు వచ్చేసి మనం తోటి రైతు మిత్రులకు తెలియపరచాలనేసి మనం వీడియో చేయడం జరుగుతుంది ఈరోజు. సో రైతు మిత్రులారా, సో ఆల్రెడీ మన ఈ పత్తిలో మనం వచ్చేసి మనం జీవన బయోటెక్ కంపెనీ వాళ్ళది జే కార్డు, అదేవిధంగా 999 అనేది లాస్ట్ టైం స్ప్రే చేసిన నేను 1 వీక్ బ్యాక్. సో దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందో సో మీకు రైతు సోదరులకు తెలియజేయాలనేసి నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. సో ఆల్రెడీ ఒకసారి పత్తి చూడండి మీకు ఏ విధంగా ఉందో. సో ఈ కాటన్ వచ్చేసి ఇగో ఈ విధంగా ఉంది. సో మనము జీవన బయోటెక్ కంపెనీ వాళ్ళది సో జే కార్డ్ స్ప్రే చేసినాము. సో ఇందులో 999 మనము కలిపి స్ప్రే చేసినాము. సో చూడండి ఫ్రెండ్స్, సో మనకు ఫ్లవర్ డ్రాప్ కాకుండా అయితే మనకు అందులో 999 స్ప్రే చేసినాం. సో సైడ్ బ్రాంచెస్ కూడా ఏ విధంగా వచ్చినాయి మనకు. సో ఒకటే టైం నేనైతే స్ప్రే చేసినాను జీవన బయోటెక్ కంపెనీ వాళ్ళది జే కార్టు. సో మన పత్తి అయితే ఈ టైంలో ఈ దాకా వస్తుంది చూడండి. సో గ్రీనిష్ కానీ ఏ విధంగా ఉందో. సో కాపు కూడా మనకి సెట్ అవుతుంది. ఆల్రెడీ మనకి కాయ కూడా సెట్ అవుతూనే ఉంది, చూసుకోవచ్చు మీరు. సో కొమ్మకి వచ్చేసి మనకి 3 నుంచి 4-5 కాయలు అయితే సెట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మన పత్తి క్రాప్ అయితే ఉంది ఇప్పుడు. సో మనం వచ్చేసి జీవన బయోటెక్ కంపెనీ వాళ్ళది జే కార్డు. సో ఇది వచ్చేసి మనకు పత్తి మీద తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జీడ, సో వీటి మీద అయితే సమర్థవంతంగా పనిచేసి, అదేవిధంగా పురుగు కూడా సన్న పురుగు ఉన్నా సరే 100% అయితే నివారించింది. సో 999 అందులో మనము కలిపి స్ప్రే చేయడం ఏంటంటే కాపు అనేది సెట్ అవుతుంది. సో ఇప్పుడు మనకు అధిక వర్షాలు పడడం వల్ల కానీ, సో ఎండ తీవ్రత అనేది ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఫ్లవర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మొక్క వచ్చేసి డీహైడ్రేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో అందులో వచ్చేసి మనకు 999 అనేది ఈ టైంలో మనం 100% అయితే కలుపుకోవాలి. సో రైతు మిత్రులు నేను చెప్పింది ఏంటంటే జీవన బయోటెక్ కంపెనీలో జే కార్డ్ వచ్చేసి ఎక్సలెంట్గా పనిచేసింది. సో మీరు చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు పత్తి తోట, ఇది మంచి చూడొచ్చు చూస్తారు మీరు. సో మన ఆల్రెడీ అయితే ఈ మందు స్ప్రే చేసినాం. నేను వచ్చేసి 11 ఎకరాలకి స్ప్రే చేసిన ఈ మందు సూపర్గా అయితే ఎక్స్టెండ్గా పనిచేసింది. సో మీరే చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి, సో ఇది వచ్చేసి జే కార్టు. సో ఇది జీవన బయోటెక్ కంపెనీ జే కార్టు. సో ఇందులో వచ్చి మనకు 999 కాంబినేషన్లో మనం స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఇందులో వచ్చేసి ఇది కాంబో, డబుల్ కాంబో రూపంలో ఉంటుంది మనకి. సో 2 బాటిల్స్ ఉంటుంది. సో ఇందులో జే కార్ట్ అనేది ఒక బాటిల్, సో ఇందులో గ్రీన్ ఒక బాటిల్ ఉంటుంది, సో వైట్ బాటిల్ ఉంటుంది. సో ఈ రెండు అయితే మనము వేరే వేరే బకెట్లో స్ప్రే చేసుకోవాలి, కలుపుకోవాలి. అందులో వచ్చేసి మనకు 999. సో ఇది కూడా వేరే బకెట్లో స్ప్రే కలిపిన ఏం లేదు. సో ఇందులో ఏదో కాంబోలో అయితే కలిపిన ఏం లేదు. సో ఈ టైంలో అయితే మనకు ఈ మందు అయితే స్ప్రే చేసినాము. సో లాస్ట్ ఇయర్ కూడా నేను ఒకటేసారి స్ప్రే చేసిన జే కార్ట్ మందు. సో ఎక్సలెంట్గా పనిచేసింది. సో ఈ టైం కూడా అందుకే ఈ ఇయర్ కూడా ఇదే మందు నేను స్ప్రే చేశాను. సో ఫ్రెండ్స్, మీకైతే మీ పత్తి తోట ఏ విధంగా ఉందో మీరు కూడా నాకు కామెంట్ చేయండి. సో అదేవిధంగా మనకి సో ఈ టైంలో మనం మెయిన్గా స్ప్రే చేసుకున్న మందు ఏంటంటే 999 కాంబినేషన్లో జే కార్డ్ని కలిపి స్ప్రే చేసుకోండి. ఎక్సలెంట్ అంటే 100% రిజల్ట్ ఉంది. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా తోటి రైతులకి షేర్ చేయండి.